దేవుడు మనకిచ్చిన ఎబిలిటీ ఏంటి? మన నోరు. ఆయన ఏదో గొప్పగా ఆలోచించి సైంటిస్టులాగా ఆలోచించేయమంటలా, అరే నీకు నోరు ఇచ్చాను కదా, ఆ నోటితో మాట్లాడు, ఆయనను స్తుతించు. కానీ నీ శరీరమే భూమి అయితే ఈ భూమికి ఇది చేయగలిగిన పని ఏంటంటే మాట్లాడగలదు. ఇది మాట్లాడితే that is the first step. భూమి ఆవిరిని పుట్టించింది కదా, అది భూమికి ఇచ్చిన ఎబిలిటీ. ఆ ఎబిలిటీతో అది ఫస్ట్ స్టెప్ వేసింది. ఎప్పుడైతే భూమి ఫస్ట్ స్టెప్ వేసిందో తర్వాత అది సంపూర్ణమైపోయింది. భూమిని అందంగా తీర్చిదిద్దడానికి ఆయన 5 దినాలు పనిచేశాడు. ఇప్పుడు చిన్నపిల్లడు పుట్టాడు. పుట్టిన చిన్నపిల్లోని లాంగ్ జంప్ దూకాలని, హై జంప్ దూకాలని మనం ఎక్స్పెక్ట్ చేస్తామా? వాడు పాకాలి అని ఎక్స్పెక్ట్ చేస్తాం. అలాగే దేవుడు తన బిడ్డల నుంచి ఎక్స్పెక్ట్ చేసేది ఏంటంటే, ఆయన ఏ ఎబిలిటీ ఇస్తే ఆ ఎబిలిటీతోటే మనము పని చేయాలి. ఎప్పుడైతే ఒక్క స్టెప్ మనం వేస్తామో తర్వాత మిగిలిన స్టెప్స్ అన్నీ ఆయన వేస్తాడు.